గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇచ్చిన వైఎస్ఆర్ కాలనీలో ఉన్నాం. ఇప్పుడు కంచికచర్ల గత వారం రోజులు కురుస్తున్న వర్షానికి ఇక్కడ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ ఎంతో సుందరవాదంగా ఇల్లు కట్టుకున్నారు, కానీ ఇక్కడ సరైన సౌకర్యాలు లేకపోవటం వల్ల అస్తవ్యస్తంగా జీవన విధానం ఉందని గగ్గోలు పెడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఏదైతే ఈ వరద ముంపు ప్రాంతం చూడండి, సుమారు ఇప్పుడు ప్రస్తుతానికి వారం రోజుల తర్వాత ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉంది. గత 4-5 రోజుల క్రితం ఈ కంచర్ల వరద ముప్పు ప్రాంతం లాగా ఒక ఆ చెరువులో నీళ్లు నిండి ఇటువైపు వచ్చి సుమారు వాళ్ళకి నడుము లోతు నీళ్లు ఉన్నాయి. కనీసం ఈడకు వచ్చే పరిస్థితి లేదు. కంచర్లు వెళ్ళి ఒక సరుకులు తెచ్చుకోవటం కానీ ఒక మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేకోకుండా ఇక్కడ రోడ్ల నేపథ్యం అట్లా ఉన్నాయని గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చింది, కానీ ఇక్కడ సరైన సదుపాయాలు కల్పించకపోవటం వల్ల ఈ ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అయితే ఇక్కడున్నటువంటి ఈ పరిస్థితులను ప్రజలను అడిగి తెలుసుకుందండి. ఇక్కడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏంటి ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఏంటి, అసలు వీళ్ళకి మంచినీటి సౌకర్యం అందుతుందా, కరెంటు ఉందా లేదా, అసలు ఇక్కడ అధికారులు ఎవరైనా వీళ్ళకి వచ్చి ఏంటి వీళ్ళ పరిస్థితిని అడిగే పరిస్థితి ఉందా లేదా అన్నది ఇక్కడ ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకుందండి. చెప్పండి గురుగారు.
ఈ జగన్ గారి గవర్నమెంట్ మాకు ఇల్లు లేకపోయినా కూడా ఇల్లు ఇచ్చిందండి, బాగానే ఉంది. ప్రస్తుతానికి కరెంట్ ఇచ్చింది. కానీ రోడ్లలో మంచినీరు సదుపాయం లేదండి బాగా.
దగ్గర
ఇక్కడ ఈ 15 రోజులు మంచి వర్షాలు పడుతున్నాయి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. సెంటర్కి వెళ్దామన్నా కూడా పావతి కావట్లేదు, మంచినీళ్ళు లేవు. ముఖ్యంగా కరెంట్ అయితే ఉన్నది. ఈ రోడ్లు వరదలు బాగా పారుతున్నది. మేము పనికి పోవాలన్నా పోలేకపోతున్నాము. ఎన్నోసార్లు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి, పంచాయతీ ఆఫీస్కి పోయి అర్జీలు పెట్టి వచ్చాము. వాటిని పట్టించుకునే నాదు లేడు. రాజకీయ నాయకుల దగ్గరికి పోయామంటే నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. మేము దయచేసి ఈ సమస్యను పరిష్కరించి మమ్మల్ని మా గోడు విని మీరు న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీది ఈ ఊరేనా, కంచర్లలోనా?
లోకల్ అండి, 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఎన్నాళ్ళు అవుతుంది మీరు ఇల్లు కట్టుకొని?
మేము 4 సంవత్సరాలు అవుతుందండి. 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
4 సంవత్సరాల నుంచి.
అంటే ఇల్లు కట్టుకుని 4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాల నుంచి ఎట్లా ఉంది ఇక్కడ ఉన్నట్టు పరిసర ప్రాంతాలకి ఈ వాటర్ సదుపాయం ఉందా మీకు అసలు?
వాటర్ అస్సలు లేవండి. ఇక్కడ ఉప్పు నీళ్ళు పడిపోయినాయి బాగా, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఊళ్ళో తెచ్చుకోవాలంటే ట్యాంకీ అయితే 400 500 చెబుతున్నారు. నలుగురు ముగ్గురు కలిసి తెచ్చుకొని అట్లనే తెచ్చుకొని చదువుకుంటున్నాం. మంచినీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. పంచాయతీ ఆఫీసులో అయితేనేమో ట్యాంకీ పంపిస్తాం అన్నారు, పంపించలేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. మీ అందరి దయించి ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
సార్ సార్ మీరు చెప్పండి గురుగారు, ఏంటి పరిస్థితి ఇక్కడ, ఏంటి అసలు మీకు ఎట్లా ఉన్నాయి రాకపోకలు, రోడ్లు ఎట్లా ఉన్నాయి, మంచినీళ్ళు ఎలా ఉన్నాయి?
మాకు రాకపోకలు అనేవి అయితే ఏమీ లేవు సార్. ఇంతకుముందు పాత రోడ్డే, ఆ రోడ్ని మరమ్మతు చేస్తామని చెప్పేసి 1, 2 సార్లు 4 సార్లు తిరిగాము. పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, ఎంఆర్ఓ గారికి కూడా అప్లికేషన్ ఇచ్చాము. అదిగో ఇదిగో అంటున్నారు కానీ ముందుకైతే రావట్లేదు. ఈ లోపల వర్షాలు పడ్డాయి. ఇక్కడ మినిమం ఒక 30 కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ 30 కుటుంబాల్లో రాకపోకలు లేకపోవటంలో మంచినీళ్ళు కూడా సెంటర్ నుంచి తెచ్చుకోవాల్సిందే. మొన్న వర్షానికి ఆ వాగులో టాపీ పనికి పోయి వస్తా ఆ అమ్మాయి పడిపోతే నేనే లాక్కొచ్చాను. ప్లస్ మేము వచ్చేటప్పుడు కూడా బైక్తో సహా కొట్టుకొని పోయింది సార్. ఆ విషయం ఎవరికీ తెలీదు. నేను మా మిస్సెస్ వస్తుంటే బైక్తో సహా కొట్టుకొని పోతే బైక్ లాక్కొని నేను ఒక్కనే, ఎవరు లేరు, అలానే వచ్చేసాము. ఈరోజు 30 కుటుంబాలు పోయి మొత్తం 10 కుటుంబాలకు వచ్చేసింది. అంటే ఇలా ఉండంగా ఉండంగా ఈ 10 కుటుంబాలు కూడా పోతే ఇక్కడ దేనికి పనికిరాదు, చదలు పట్టడం తప్ప ఏమీ లేదు. ఇన్ని ఇన్ని ఖర్చు, ఇన్ని లక్షలు పెట్టి ఇంత
సుందరవందనం
సుందరవదనంగా మేము ఇంత ఇదిగా చేసుకుంటే చివరికి ఎందుకు పనికి రాకుండా చేసే పరిస్థితి అయితే కనపడుతుంది. కొంచెం మా యందు దయించి మాకు ఇక్కడ మొత్తం కంప మయం అయిపోయింది సార్. ఎటు చూసినా ఎక్కడ అయినా సరే కంపతో ఎటు పక్కనున్న మనిషి కూడా కనిపించట్లేదు. రహదారి అయితే అసలు శాతం ఆగిపోయింది. కలవట్లో ఒక 2 కట్టేసి మాకు తార్ రోడ్డు లేకపోయినా కనీసం పై వర్క్ అన్నా చేసి పెట్టమని మేము కోరుకుంటున్నాం సార్. అలానే వాటర్ సదుపాయం కూడా ఒక ఆదివారం అన్నా మా వరకు, ఆదివారం ఆదివారం అన్నా మా వరకు ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము. అలానే ఇక్కడ రావడానికి పోవడానికి ఇక్కడ మొత్తం కంప ఉండటం వల్ల తాగుబోతులు ఎక్కువ అయ్యారు సార్. రావడానికి పోవడానికి లేడీస్ బాగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దాని గురించి కూడా ఇచ్చేయండి. మేము పోలీస్ స్టేషన్లో అర్జీ పెట్టాము. సార్లు అయితే 1-2 సార్లు వచ్చారు, తర్వాత వర్షం పడింది. కానీ ఇక్కడ మేము ఉన్నామని గుర్తించమంటున్నాను నాయకుల్ని. ఇక్కడ ఒక 10 ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఏమైందంటే 20-30 ఇళ్ళు ఉన్నాయి. పోంగా 10 ఇళ్ళకు వచ్చింది. ఈ 10 ఇళ్ళు కూడా పోతే దేనికి పనికిరాదు.
అంటే సుమారు ఒక 100 ఇల్లు నిర్మాణం, 100 ఇల్లు పైన నిర్మాణం జరిగినాయి.
100 ఇళ్ళు జరిగింది
కానీ ఉండటానికి మాత్రం సదుపాయాలు లేవు అని చెప్పేసి ఒక 10-20 ఉంటున్నారు, అంతేనా?
అంతే. ఉన్నోళ్ళే వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్. ఇక ఇలానే ఉంటే మేము కూడా వెనక్కి వెళ్ళిపోవటమే. ఇక ఎందుకు ఇంత లక్షలు పెట్టి కట్టుకొని కరెంట్ ఇచ్చారు. ఒక కరెంట్ ఇవ్వంలో సరిపోదు కదా ప్రజలకి. మా బట్టి వాళ్ళకి కరెంట్ ఒకటే ఇవ్వంలో సరిపోదు కదా. రోడ్డు సౌకర్యం ఉండాలా, వాటర్ ఫెసిలిటీ ఉండాలా. మేము వాటర్ ఫెసిలిటీ పైపులు వేసేయమని అంటలేదుగా ఇప్పటికిప్పుడు. కనీసం ఆదివారం రోజు ఒక ట్యాంకీ నీళ్లు, ఉదయం పూట ఒక ట్యాంకీ, సాయంత్రం ఒక ట్యాంకీ ఇవ్వమంటున్నాము. లేడీస్కి బాగా ఇబ్బంది అయింది. మేము వస్తే మంచినీళ్ళు తేవడం తప్ప లేకపోతే లేదు. ఏదన్నా మగోళ్ళు వేరే ఊరు వెళ్తే నీళ్లు తాగడానికి కూడా లేవు లేడీస్కి. అంత దూరం వచ్చి తెచ్చుకోలేని పరిస్థితి అయితే ఉంది సార్ అది. కాబట్టి మా అందరూ దయించి రాజకీయ నాయకులందరూ కలిసి మాకు ఏదో ఒకటి సదుపాయం కలిగే చేయాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక్కొక్కళ్ళకే ఇల్లు ఉన్నోళ్ళకే ఇచ్చారు కొంతమందికి. సరే అదైతే మాకైతే అవసరం లేదు, అవసరం లేదు. కొంతమందికి అయితే ఇల్లు ఉన్నోళ్ళకే ఇచ్చారు. వాళ్ళకేం అవసరం సార్ రావటానికి? అదే ఇల్లు లేని వాళ్ళకైతే మేము వచ్చినట్టు చచ్చినట్టు వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు, తప్పదు. ఇవాళ 4000 రూపాయలు అద్దె కట్టే పరిస్థితి లేదు విన్నారా. అందుకోసమే కొంచెం దీన్ని మీ మీడియా ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా, మీరు మీడియా ద్వారా రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తారని కోరుతున్నాను. Thank you sir.
పైపులు కూడా వేసారు కదా, ఇక్కడ పైపులు ఉన్నాయి
మీ ఇల్లు ఎక్కడండి?
మా ఇల్లు అక్కడ
మంచినీళ్ళ ట్యాంక్.
అండి.
మాకు వర్షం పడి చాలా ఇబ్బందిగా ఉంది సార్. వర్షం పడ్డా లేకపోతే సాయంత్రం పూట రావాలన్నా కరెంట్ ఫెసిలిటీ లేదు. వచ్చేటప్పుడు కనీసం పాములు తిరుగుతున్నాయి. మొన్న వచ్చేటప్పుడు తాసుపాము కనబడదు నాకు. కనీసం లైట్లు పడితే లైట్లు వేసే దిక్కు కూడా లేదు అక్కడ. మేము వచ్చే సంవత్సరంన్నరగా వస్తుంది. కనీసం సదుపాయాలు కనిపించలేదు మాకు. వర్షం పడితే మాకు చాలా ఇబ్బంది. చూసారు కదా, చూడండి సార్ ఒకసారి వరద. మాకు చాలా ఇబ్బంది సార్. మాకేంటంటే రోడ్లు సిమెంట్ రోడ్డు అయిపోయిన ఉన్న రోడ్డు కొంచెం సరి చేయమని చెబుతుంది సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తినడానికి తిందాం ఉన్నా లేకపోతే కనీసం అద్దెలు కట్టలేక మేము అద్దె మొన్నదాకా అద్దె కొన్నాం. 5,000 రూపాయలు కట్టుకుంటా సొంత ఇల్లు కట్టుకుని సంతోషంగా. ఈ సుఖం లేదు కట్టినా కూడా. సొంత రోడ్డు లేదు, వాటర్ సౌకర్యం లేదు, కరెంట్ అవ్వదు, కరెంట్ వేసేది ఎక్కువ లేదు ఇక్కడ. ఇక్కడ లోకల్ నాయకులు పెట్టాడు, కోకంటి బాబు గారిని, ఏమొచ్చారు అందరూ మాట్లాడాం. ఎవరు పట్టించుకోవట్లేదు. ఎంఓ దగ్గర పోయినాం, ఎండీ దగ్గర పోయినాం, 1 5 4 5 సార్లు తిరిగినాం, ఎవరు పట్టించుకోవట్లేదు. అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, ఎవరు పట్టించుకోవాలి సార్. మమ్మల్ని మీరైనా కొద్దిగా మీ ద్వారాకైనా తెలియపరచండి వాళ్ళకి.
కాలనీ అని ఇచ్చారు. ఇక్కడ రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు. వచ్చి ఉంటేనే ఉంటాయి, లేకపోతే తీసేసుకుంటామని చెప్తున్నారు. మరి మేమేం చేయాలి ఇక్కడ ఉండి? తెచ్చుకోవడానికి బళ్ళు కూడా పోవటానికి రోడ్డు లేదు. ఈ పాములు పాడు ఇవన్నీ ఉంటున్నాయి. ఉండండి ఉండండి అంటున్నారు ఇళ్లల్లో. ఏమంటారు? 10 మంది 20 మంది ఉండే వరకే ఎవరు బయటికి రావట్లేదు. ఒకరికొకరు భయం వేస్తుంది. ఏమంటారండి ఈ మధ్యలో?
మంచినీళ్ళ నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారమ్మా మీరు?
మేము మంచినీళ్ళు సెంటర్ నుంచే తెచ్చుకుంటున్నామండి.
ఇక్కడ మంచినీళ్ళ పంపులు లేవా?
బళ్ళ మీద పంపులు లేవు, ఏమీ లేవు.
పంపులు లేవా ఇక్కడ?
పంపులు బజార్ పంపులు అని వేశారు, ఒక పంపు కూడా వచ్చింది లేదు.
కరెంటు సదుపాయం ఎట్లా ఉంది?
కరెంట్ అయితే ఉంటుందండి, తీస్తే మాత్రం 1 గంట 2 గంటలు తీస్తున్నారు, ఇస్తున్నారు. కరెంట్ మాత్రం ప్రాబ్లం లేదు. మంచినీళ్ళకి మాత్రం రోడ్లు, మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేదు, బండి రావటానికి కూడా అవకాశం లేదు మాకు.
పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో? స్కూల్ పిల్లలు ఉన్నారా?
స్కూల్ పిల్లలు అంటే లేరండి, మా పిల్లలు వేరే చోట ఉన్నారు. ఉన్నారు చాలా మంది ఈడ. ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారండి, ఏదన్నా హఠాత్తుగా ఏదన్నా వచ్చిద్ది, మాకు పోవటానికి రోడ్డు అన్నా ఉండాలి కదా. మాకు అర్జెంటుగా ఏదైనా కావాలంటే బండి రావటానికన్నా ఉండాలి కదా. ఏముంది మాకు అర్జెంట్ అంటే మేము ఎక్కడికి పోవాలి?
కంచర్ల ఎంత దూరం ఉండిద్ది ఇక్కడ నుంచి సిటీలోకి పోవాలంటే మీరు?
ఇక్కడ పోవాలంటే 3 కిలోమీటర్లు ఉంటుందండి, 3-4 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడి నుంచి నడవటమే, ఏమి ఉండవు. కనీసం అంబులెన్స్ రావాలన్నా రోడ్డు లేదు. ఎవరికన్నా ఇబ్బంది అయ్యిద్ది. ఏం చేయాలి మేము? ఇక్కడే చచ్చిపోవటమేనా ఇంకా?
ప్రభుత్వ అధికారులకు తెలిపారు మీరు?
ఎవరు అసలు వచ్చి మేము పోయి 2-3 సార్లు అడిగామండి, ఇదిగో వత్తనం అదిగో వత్తనం అని. కోదండ బాబు గారు కూడా అదే మాట మాట్లాడిండు. ట్యాంకీ పంపిస్తాను, నీళ్ళ ట్యాంకీ, వారానికి ట్యాంకీ పోసుకోండి ఉండవాళ్ళ వరకు అని అన్నారు. రోడ్లేమో పోస్తాము, గుంటలు పూడుస్తాము అన్నారు. అసలు వచ్చి చూసిన వాళ్ళే లేరు.
అది మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం ఈ బురదలో తెచ్చుకోవడానికి మంచినీళ్ళు. కనీసం సెంటర్ నుంచి తెచ్చుకోవడానికి కూడా మాకు రోడ్డు లేదు, బళ్ళు పడిపోతున్నాయి బురదకి. ఏం చేయాలి మేము ఇక్కడ ఉండి చెప్పండి? ఇవ్వటం ఇచ్చారు కాలనీ, కట్టుకుంటేనే ఉంటాయి అంటున్నారు. ఏందండి మా ప్రాబ్లం? మాకు ఇట్ట ఉంటే మరి మేమేం చేసేది?
అప్పుడు మీరు ఆలోచించలేదా? మరి అడగలేదు అధికారులకి, మరి ఇక్కడ ఎన్ని సదుపాయాలు లేవు, మమ్మల్ని ఎట్లా కట్టుకోమంటున్నారని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు అడగలేదా వాళ్ళని మీరు?
ఇస్తాము, ఆగండి చేస్తాం చేస్తాం అంటున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మేము చేస్తాము అన్నారండి. మరి వాళ్ళు గెలవలేదు కదా. వీళ్ళు కావాలని మరి మేము గెలిపించాము. గెలిపించినప్పుడు మరి మా పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి కదా వీళ్ళు. అదండి మరి రోడ్డు పోతే అది దాన్ని మాట్లాడారు సార్.
మైక్ మైక్ పెట్టు.
ఎప్పుడు ఎప్పుడు 12 లక్షలు అయిందని?
అప్పుడు అన్నారుగా ఇది పోసేటప్పుడు.
ఎవరు పోసింది ఇది? ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు? అంత గత ప్రభుత్వం, ఇప్పుడున్న
గత ప్రభుత్వమే పోసింది, ఈ ప్రభుత్వంలో ఏం పోయలేదు. వాళ్ళు వచ్చి అసలు చూసిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు.
వాళ్ళు అటు చెప్పి పోయారు.
ఈ రోడ్డు వేసింది 12 లక్షలు అయిందని అన్నారా?
ఈ రోడ్డు వేసినందుకు 12 లక్షలు ఏమో అయిందని చెప్పుకున్నారండి అప్పుడు అన్నారు బయట. 12 లక్షలు అయిందంటే మరి 12 లక్షలు పెట్టి ఏం పోసారో మరి మాకు అది తెలీదు.
అసలు మీ ఈ కాలనీకి అసలు అది కాదు, ఈ వైఎస్ఆర్ కాలనీకి మీకు రోడ్డు ఇటు నడవమని ప్రభుత్వం ఎటు చూపించింది మీకు?
ఈ రోడ్డే చూపించిందండి. ఇప్పుడు ఈ రోడ్డే ఉంది, ఇటు ఇవ్వనన్నారు బొంకుకెళ్ళి, ఆయిల్ బొంకుకెళ్ళి అంతేగా అంది, ఇవ్వనన్నారు.
ఏది?
మరి ఇదే రోడ్డు అని చూపించారు. చూపించి మరి అన్న అక్కడ మునిగిపోయేటట్టు ఉంది. ఆడ మేము నడుస్తుంటే నడుములోకి నీళ్లు వస్తున్నాయి. మరి ఆడవాళ్ళు పోవాలి కదా రోడ్డు మీద, మరి ఎలా పోవాలి? మగవాళ్ళు అంటే అట్టకట్ట పోతారండి. మాకు భయమే కదా దిగాలంటే నీళ్ళల్లో. సప్టాలు కడతాము, అది కడతాము, ఇది కడతాము అన్నారు. వచ్చారు, చూశారు, పోయారు. మరి ఏం చేయాలి మేము? ఇక్కడి నుంచి పోవాలంటే రేత్రి భయం. ఆ మూల మీద స్తంభాలు లేవు, కరెంటు స్తంభాలు లేవు, లైట్లు లేవు. తాగుతున్నారు మనుషులు వచ్చి. ఆడవాళ్ళు పోవాలంటే రేత్రి రావాలన్నా కానీ 6 దాటితే మేము వచ్చే పని లేదు ఆడవాళ్ళు లోనకి. ఆ మూల మీద తాగుతున్నారు. మరి తాగి ఆడుంటే మేము ఆడవాళ్ళం ఏం పోతాం? మరి కాలేజీ ఉంది కదా, కాలేజీ ఉంది, మరి ఆ పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు, తాగుబోతోళ్ళు ఇటు రావటం ఇది సేపేనా? ఎవరు వచ్చేది ఎవరు పోయేది కూడా తెలియట్లేదు మాకు. భయం వేసి మేము 6ంటికి తలుపులు వేసుకుంటున్నాం.
సార్ నమస్తే సార్, నా పేరు గురవయ్య అండి. మాది జగనన్న కాలనీ.
గట్టిగా మాట్లాడు.
మాకు ఇక్కడ కనీసం కాలనీ ఇచ్చారు కానీ రోడ్డు లేదు, వాటర్ సౌకర్యం లేదు, కనీసం మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేరు సార్. ఈ వానలో ఇప్పటికీ కనీసం 4-5 సార్లు కూడా పిటిషన్ పెట్టాము, కానీ వస్తామంటున్నారు, పట్టించుకుంటా అంటున్నారు, కానీ పట్టించుకునే నాదులు కూడా లేరు. కనీసం మేము ఇక్కడ అప్పులు చేసి కట్టుకున్నాము ఇల్లు, కానీ ఇక్కడ ఊళ్ళోకి వెళ్ళి ఇప్పుడు ఉండలేని పరిస్థితి, బయటకు వచ్చి ఇక్కడ ఉండలేని పరిస్థితి సార్ మాది. ఇక్కడ నుంచి బండి కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి మాది.
మాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
ఉమ్.
కనీసం మమ్మల్ని ఇంతవరకు ఒక్కళ్ళు కూడా వచ్చి చూసి పలకరించిన వాళ్ళు లేరు సార్.
అయ్.
ఈ వారం రోజు నుంచి, వారం నుంచి బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి మాయి. మరి ఎలా సార్ మాకు? కట్టుకున్నాకేమో కట్టుకోండి కట్టుకోండి అన్నారు ఇల్లు. కట్టుకుని కానిచ్చే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు సార్ ఇంతవరకు కూడా.
ఉమ్.
అదేమంటే వస్తున్నా అంటున్నారు, రావట్లేదు ఏ నాయకులు కూడాను. అది సార్ మా పరిస్థితి. ఏదైనా దయచూసి మా మీద ఏదైనా రోడ్డు సౌకర్యం ఒకటి, వాటర్ సౌకర్యం ఒకటి, ఈ రెండు కొద్దిగా కల్పించాలని కోరుతున్నాం సార్ మేము.
కాలనీ మాది కంచికచర్ల. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం, లైట్లు లేవు, రోడ్లు లేవు, అల్లాడిపోతున్నాం మేము.
నీళ్ళకి లైట్లు, కరెంటు వస్తుంది పోతుంది.
మేము కట్టుకున్న వాళ్ళం కూడా అమ్ముకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాం, అద్దెకు పోవాలనుకుంటున్నాం.
మళ్ళీ అన్ని చెట్లు కొంచెం కొట్టి అంటే 20,000 అడిగిండు ఒక ఆయన.
ఇంత కట్టుకొని కూడా మాకు ఏ సౌకర్యం లేదు. మా అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. చెట్లు లైట్లు కనీసం ఏమి లేవు.
నీళ్లు ఈ లోతు నీళ్లు ఉంటున్నాయి, బురద బాగా,
కనీసం బళ్ళు రావడానికి నడవటానికి కూడా మంచినీళ్ళకి అల్లాడిపోతున్నాం మేము. మంచినీళ్ళు కూడా లేవు.
నీళ్ళు తెచ్చుకోవటానికి కూడా ఇబ్బంది.
అన్నిటికీ మేము మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం ఉప్పు నీళ్ళు అన్నమాట కూడా లేవు ఇక్కడ. మేము చాలా ఇబ్బందిలో ఉన్నాం. మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎవరు. మాకన్నది ఏది సౌకర్యం లేదు. మేము అల్లాడుతున్నాం, తిండికి కూడా అల్లాడుతున్నాం మేము. మాకు అసలు ఏ పరిస్థితిలో మేము ఎట్టుండాలో కూడా మాకు అర్థం కావట్లేదు.
మొత్తం గుంట్లే. అది రోడ్డు రావటానికి ఇబ్బంది, బండి అటు నుంచి నీళ్లు మేము మంచి నీళ్ళు తెచ్చుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ పాములు ఉన్నాయి, నీళ్ళల్లో కూడా పాములు, మలరగబ్బలు. అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే అంత ఇబ్బంది పడుతున్నాం. మంచి నీళ్లు తెచ్చుకోవాలి,
మీకు కరెంట్ ఉందా? నైట్ కరెంట్ వస్తుందా?
లేదు లేదు,
నైట్ కరెంట్ ఉండట్లేదు, ఒక్కోసారి పోతుంది.
ఉమ్.
ఒక్కోసారిగా లైట్లు వెలగట్లా.
ఈ లైట్లు బజార్ లైట్లు వెలగట్లేదు.
ఉమ్.
ఆ లైట్లే పెద్ద పెద్ద
బజార్ లైట్లు మేము చాలా
మంచినీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు మరి మీరు?
పాము. మేము సెంటర్కి వెళ్ళి తీసుకురావాలి ఆ ట్యాంకీ దగ్గర.
నెత్తిన పెట్టుకొని మోసుకొచ్చుకుంటున్నాం.
రోడ్డు ఎట్లా ఉంది? రోడ్డు మీకే?
రోడ్డు బాగాలేదు, బాగా గుంటలుగా ఉంది బాగా.
ఆహా.
అసలు రావటానికి, మనిషి రావటానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఆడ బాగా నీళ్లు పోతా ఉన్నాయి బాగా అటు నుంచి ఇటు నుంచి.
ఇబ్బందిగా ఉంది, నడకం లేదు, అసలు ఏం లేదు.
ఉమ్.
ఆ రోడ్డు కూడా కుంగిపోయిద్ది నాకు తెలిసి రావటానికి. మరీ ఇంకా రావడం కాదు.
ఆ చెరువు నీళ్ళు ఏమైనా ఇటు వస్తున్నాయా మీకు? మొన్న వర్షం
ఎక్కుతున్నాయి ఇటు
వాన బాగా ఎక్కువైతే వస్తున్నాయి, ఏడు దాకా వస్తున్నాయి, మూల దాకా.
రోడ్డు ఎక్కుతాయి, రోడ్డు ఎక్కుతాయి, రోడ్లు లేవు, ఏమి లేవు.
భయం అవుతుంది నైట్.
మేము కనీసం అల్లాడిపోతున్నాం. మేము మంచినీళ్ళు కూడా
మేము అద్దె
ఇక్కడ
లేవు మాకు.
కట్టలేక మేము
ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా సుమారు?
మొత్తం ఒక 20 కుటుంబాలు,
20 కుటుంబాలు ఉంటాయి,
ఆహా, మొత్తం అసలు ఎంతమంది ఇల్లు కట్టుకొని ఉన్నారు సుమారు?
మొత్తం వచ్చిన వాళ్ళు ఒక 20 మంది ఉన్నారు.
20 మంది ఉన్నారు. 20 ఫ్యామిలీలు
రోడ్లు ఉంటే అంతా వస్తా అంటున్నారు.
అంటే ఇల్లు మాత్రం కట్టుకొని ఉన్నారు.
ఇల్లు మాత్రం కట్టుకున్నారు.
కట్టుకున్నారు.
రోడ్ల గురించి చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు.
రోడ్డు లేక రావట్లేదు. మేము రోడ్డు ఒకటి, ఇగో ఈ చెట్లు చూడండి
కరెంటు
ఉమ్.
ఎట్లున్నాయో, అడవున్నట్టున్నాయి చెట్లు, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి.
గురించి ఈ చెట్లు అడిగి ఉన్నట్టు ఉండే, పాములు మనగాడి పాములు ఉండే, మాకే భయం వేస్తుంది.
ఉమ్.
మేమే కట్టుకున్న వాళ్ళమే అద్దెలకు పోవాలనుకుంటున్నాం. అద్దెలకు పోతే అద్దెలు కట్టుకోలేక మేము ఎడున్నాం.
అద్దెకు పోదామన్నా ఇబ్బంది అవుతుంది మాకు, ఇబ్బంది అవుతుందని మేము
ప్రభుత్వం నుంచి ఏమన్నా మీకు ఇటేపు వచ్చి అధికారులు మాట్లాడటం కానీ
అసలు ఎవరు
ఎవరు
ఎట్లాగా ఉందని?
ఇంతవరకు రాలేదు.
రాలేదు,
మేము ఇల్లు కట్టుకున్న కాంచి ఇంతవరకు ఎవరు
ఉమ్.
రాలేదు, ఎవరు రాలేదు.
రాలేదు. ఏంది ఎట్టుందని కూడా పలకరించిన వాళ్ళు లేరు,
ఎట్లుందమ్మా, ఏంది, కరెంట్ ఉందా లేదా అని కూడా మమ్మల్ని అడగలేదు ఎవరు.
ఎవరు పలకరించే వాళ్ళు లేరు.
మేము అల్లాడిపోతున్నాం ఇక్కడ.
ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డే మెయిన్. మంచినీళ్ళు ఏమైనా తెచ్చుకోవాలన్నా ఫస్ట్ నీళ్లు ఉంటేనేగా, రోడ్డు బాగుంటేనేగా మేము సెంటర్కి రావాలన్నది.
రోడ్డు లైట్లు ఏది ఎలగట్లేదు. అసలు ముందు చెట్లు ఏడ పడితే ఆడ చెట్లు ఉండయి, పాములు మనకాడ పాములు ఉండయి.
అర్ధరాత్రి మాకు ఒంట్లో బాగోపోతే మనుషులు మోసుకొని పోవటమే, ఆటోలు కూడా రావు. ఆటో వాడు వస్తే 500 అడుగుతుండు మాకు ఇక్కడికి రావటానికి.
ఎవరిళ్ళ ముందు వాళ్ళు కూడా శుభ్రం చేసుకోవట్లేదు.
ఆహా, ఎట్లుందో ఆ రోడ్డు మొత్తం ఒకసారి చెక్ చేయండి ఎట్లుందో.
మరీ భయంకరంగా ఉంది, అడిగి ఉన్నట్టుంది.
మొత్తం అసలు రోడ్డు మీద చెట్లు కూడా ఇట్లా వాలున్నాయి, దారే ఉంది, మనిషి పోవటానికి దారి కూడా సరిగ్గా లేదు. అది మొత్తం గుంటలు గుంటలు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇక్కడ ఉండోళ్ళం మాత్రం. అందరం సంతకాలు పెట్టి కూడా రిపోర్ట్ ఇచ్చాం, ఇప్పుడు దాకా ఏది లేదు మాకు.
చాలా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చు, ఆఫీస్ కాడికి వెళ్ళి
వచ్చి
ఏ ఆఫీస్కి వెళ్ళారమ్మా మీరు?
కూడా మాట్లాడు, పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళండి.
మీ మగోళ్ళు వెళ్ళారండి, మేము ఆడవాళ్ళం వెళ్ళలేదు, ఎవరు మగోళ్ళు వెళ్ళారు చాలాసార్లు.
చాలా సార్లు వెళ్ళారు పంచాయతీ ఆఫీస్ కాడికి కూడా, ఆడికి లైట్లు వేసే కాడికి, ఈఆర్ఓ గారి కాడికి కూడా వెళ్ళారు.
మా చాలా సంతకాలు ఫోన్ నెంబర్లు రాపించుకున్నారు.
ఈఆర్ఓ గారి కాడికి వెళ్ళినా కూడా ఆయన కూడా ఏం పట్టించుకోలేదు. అసలు ఏంది అసలు దీనికి ఎడకాయడం అన్నది ఏం లేదు. మాకు చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము.
మొత్తం చెట్లు కొట్టేయటానికి కూడా చాలా మంది మేము అడిగాం కూడా.
ఈ చెట్లు కొట్టించుకోవడానికి మేము అడిగితే 20,000 రూపాయలు అడిగారు. మేము పేదవాళ్ళం, మేము ఏడ తెచ్చి కంపెనీల చెట్లు కూడా మేము ఏడ కొట్టించాము.
ఏడ నుంచి ఇచ్చేది అక్కడికి మేము తలా 500 వేసుకుని చెట్లు కొట్టించుకున్నాం ఈ కరెంటు స్తంభాల కోసం.
తలాకి 1000 రూపాయలు అయినాయి కరెంట్ తీగల కోసం చెట్లు తగులుతున్నాయని తలాకి 1000 రూపాయలు వేసుకొని కొట్టించుకున్నాం చెట్లు.
తలా కొట్టించుకున్నాం.
ఆయాల
ఈ వెలిగినా మాకు ఇబ్బంది లేకుండా.
కనీసం బజార్ లైట్లు కూడా వెలగట్లా.
ఇంకోటి ఏంటంటే అక్కడ తాగుబోతోళ్ళు ఉంటున్నారు, ఆడోళ్ళు రావాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. అక్కడ main రోడ్లో కాదు, ఇక్కడ అక్కడ
Main road main.
మెయిన్ రోడ్లో తాడి చెట్టు కాండి
4 స్తంభాలు నీళ్లు కరెంటు కావాలి.
అసలు మీకు మెయిన్ ఈ కాలనీకి రావడానికి అసలు రోడ్డు ఎక్కడి నుంచి వేసారు?
అసలు ఏది రోడ్డు లేదు, దీక్షా కాలేజీ రోడ్డే అనే చెప్పి మాకు ఇచ్చారు.
దీక్ష కాలేజీ నుంచి ఆడ నుంచి లైట్లు ఉండవు.
ఇటే రోడ్డు వేసారు, ఇటు నడక సాగట్లేదు అసలు.
అసలు లేదు రోడ్డు అటు.
ఇటు అసలు నడకలే లేదండి, ఇటు
పొన్నవరం
అది డొంక,
రాలేదు.
స్టేజ్ ఇటువైపు నుంచి.
పొలేరం డొంక, అది ఆ డొంక కాదని అది ఆఫ్ చేసి ఇటు ఇచ్చారు మాకు.
ఆ డొంక రాలేము అసలు, బండి రాదు, మనిషి కూడా పోలేము. చెట్లు అల్లం కొల్లంగా ఉన్నాయి, అటు పాములు ఉన్నాయి,
అన్ని బాగు చేసి పోతారు అక్కడ, పోలేము మేము. అసలు మేము చాలా ఇబ్బందిలో ఉన్నామండి.
ఎటు పోవాలన్నా ఇబ్బంది అవుతుంది మాకు.
కనీసం దావంటే ఆడొక లైట్ ఆడొక లైట్ లేదు, ఇక్కడ ఉన్న లైట్లు కూడా వెలగట్లేదు.
ఒకవేళ ఆ నీళ్ళు ఇటు వచ్చినా మేము పోవటానికి కూడా లేదు, ఇక దారి లేదు, ఇక పోవటానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
రోడ్లు బాగాలేదండి, మంచినీళ్ళు ప్రాబ్లం. అసలు మాకు బయటికి వెళ్ళడానికి కానీ రావడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఒకళ్ళు వచ్చి పట్టించుకునేది లేదు. మేము ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నా కూడా వస్తామంటున్నారు, రావట్లేదు ఎవరు. మరి మా పరిస్థితి గురించి ఎవరు పట్టించుకోవట్లేదని మా బాధ. ఎవరు ఏ సహాయం చేయట్లే, వస్తామంటున్నారు, రావట్లేదు. కనీసం మేము బయటికి ఆడవాళ్ళు వెళ్ళాలన్నా రోడ్లు బాగాలేదు, లైట్లు లేవు, చాలా ఇబ్బందిగా ఉంటుంది అసలు మాకు.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి అమ్మ ప్రస్తుతానికి నివాసం?
దాదాపు 25 కుటుంబాల దాకా ఉండేయండి, 25 కుటుంబాల దాకా ఉండేవి. చిన్నపిల్లలతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్లు బాగోలేక. రాత్రుల పూట వెళ్ళాలన్నా రావాలన్నా కష్టంగా ఉంటుంది. అసలు పగలే చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి గురించి. మేము ఎన్నిసార్లు మండల ఆఫీస్లో, పంచాయతీ ఆఫీస్లో పెట్టినా కూడా, అర్జీ పెట్టినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ఏ అధికారులు రావట్లేదు. ఆ పరిస్థితి అసలు అర్థం చేసుకోవట్లే వాళ్ళు, చాలా ఇబ్బంది పడుతున్నాము.
కరెంట్ వస్తుంది ఇక్కడికి?
కరెంటు మామూలు వీధి లైట్లు ఉండయి, అటు ఆ రోడ్డుకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆడవాళ్ళు కష్టపడుతున్నారు చాలా. మగవాళ్ళు సాయం ఉంటేనే వెళ్ళగలుగుతున్నాం, లేకపోతే వెళ్ళలేకపోతున్నాం.
మంచినీళ్ళు వస్తున్నాయమ్మా మీకు?
మంచినీళ్ళు కూడా రావట్లేదు. ట్యాంకర్ పంపిస్తామన్నారు, ఆదివారానికి ఒకసారి పంపిస్తామన్నారు, ఆ ట్యాంకర్ కూడా పంపించట్లేదు. మంచినీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఇక్కడ పరిస్థితి మరీ దారుణంగా ఉంది, చూడండి మీరే ఒకసారి.
అధికారులు ఎవరు రావట్లే అసలు.
అసలు అధికారులు ఎవరూ రావట్లేదండి.
మొన్న వారం రోజుల నుంచి వర్షం పడుతున్నా కానీ అంత నీళ్ళు ఎలా ఉన్నాయి అప్పుడు ఆ టైంలో?
అసలు మొన్నటిదాకా చాలా దారుణంగా ఉండే, నీళ్ళన్నీ ఆగిపోయి అసలు రాకపోకలు ఏమీ లేవు. ఒక మంచినీళ్ళకి కానీ పాల ప్యాకెట్లకు కానీ అసలు
అసలు మీకు రోడ్డు ఎటని చెప్పారు ప్రభుత్వం వాళ్ళు? ఈ వైఎస్ఆర్ కాలనీకి రోడ్డు ఎటువైపు అని చెప్పారు?
మాకు రోడ్ ఫస్ట్ ఈ ఆంజనేయ స్వామి అదే నాగేంద్ర స్వామి గుడికి వెళ్ళే అని చెప్పారండి. అది చెప్పారు, కానీ అది అవ్వలేదని చెప్పి ఇటు వేసారు. దూరం అయిపోయింది రావడానికి వెళ్ళడానికి. ముసలోళ్ళు నడవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఆ రోడ్డు గురించి ఇటువైపు వేస్తామన్నారు, గుడి వైపు నుంచి ఇంతవరకు దాని గురించి కూడా ఏం పట్టించుకోవట్లేదు. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు
అండి మాకైతే ఇక్కడైతే చాలా ఇబ్బందిగా ఉందండి. దోమలు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, మొత్తం చుట్టూరు వాటరే ఉంటుంది. మేము వెళ్ళటానికైనా రావటానికైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు ఇక్కడ. ప్లస్ అదొకటను పిల్లలు స్కూల్కి వెళ్ళి నైట్ రావాలంటే ఆ రోడ్డు మీద అందరూ మందు తాగే వాళ్ళే ఉంటున్నారు. ఆడవాళ్ళు రావాలన్నా చాలా భయపడుతున్నాము అటు నుంచి రావాలంటే కనుక.
గంజాయి తాగే వాళ్ళు కూడా ఉంటున్నారు.
గంజాయి తాగేవాళ్ళు, మందులు తాగేవాళ్ళు రోడ్ల మీదే కూర్చొని తాగుతున్నారు. అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం మేమైతే మటుకు. ఇక్కడ మాకు వాటర్ సదుపాయం లేదు. మేము బోర్లు వేసుకుని ఉన్నాము. ఆ బోర్లు మొత్తం సాల్ట్ వాటరే వస్తుంది, తాగడానికి వాటర్ లేవు, రోడ్లు లేవు. ఎక్కడ చూస్తే అక్కడ గుంటలు గుంటలు. మొన్న అయితే మాకు వర్షం పడితే అక్కడ కుతికి లోతు వరకు వాటర్ వచ్చినాయండి. కనీసం మమ్మల్ని ఇటు తీసుకొచ్చిన వాళ్ళు కానీ అటు తీసుకెళ్ళిన వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. అసలుకి ఎలా ఉందని పరామర్శించడానికి వచ్చిన వాళ్ళు కూడా ఒక్కరు కూడా లేరండి అసలు ఇక్కడ. మాకు ఏదన్నా సాయం చేయండి అండి. ఇచ్చారు ఇవ్వడానికి జగనన్న కాలనీ అనేసి కాలనీ ఇచ్చారు, కానీ దీనికి సదుపాయాలు లేవు, ఏ సదుపాయం లేదు. కట్టుకోండి మీరు ఉండండి మేము చేస్తాం అనేసి అని అన్నారు. కట్టుకొని ఇప్పటి వరకు ఇక్కడ ఒక 50 ఫ్యామిలీస్ వరకు ఉన్నాము. ఒక 20 ఫ్యామిలీస్ ఊళ్ళోకి వెళ్ళిపోయినాయి. మేము కూడా వెళ్తే మాకు ఇంక ఇక్కడ ఎవరు సాయం చేయరనేసి మేము ఇక్కడ ఉంటున్నామండి. గతి లేక ఇక్కడ ఉన్నట్టువేనండి. మేము చెప్తున్నాంగా ఉన్న వాస్తవం. మాకు ఇల్లు అద్దె కట్టుకోలేక బయటకు వెళ్ళి వేలు వేలు పెట్టి ఇల్లు అద్దె కట్టుకోలేక గతి లేక మేము ఇక్కడ ఉంటున్నాము.
మంచినీటి సదుపాయం, రోడ్డు సదుపాయం.
లేదండి, మంచినీటి సదుపాయం ఇక్కడ లేదండి. రోడ్డు సదుపాయం కూడా ఇక్కడ లేదు.
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారండి?
ఉన్నారండి, మా బాబు 10th class చదువుతున్నాడండి. నైట్ వాడు వచ్చేసరికి 9:30 అవుతుందండి ట్యూషన్ నుంచి. మొన్న వరదలోనే వచ్చాడండి. మా బాబు ఒకళ్ళను ఆ ధరని ఉంటారండి పిల్లలు. ఆ వరదలోనే పిల్లలు ఈదుకుంటూ వచ్చారండి. ఆ తాడి చెట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు మొత్తం వరదేనండి అసలుకి. ఆ వరదలోనే పిల్లలు ఈదుకుంటూ వచ్చారు. అసలుకి ఎంత ఇబ్బంది పడుతున్నామంటే మేము ఇక్కడ అంత ఇబ్బంది పడుతున్నాం. మేము ఉంటే ఇళ్లలో ఉంటే మాకు గడిసేది లేదండి. మేము బయటకు వెళ్ళి పని చేసుకోవాల్సింది. మేమేం కోట్లు కోట్ల ఆస్తులు ఉండి మేము ఇళ్లలో కూర్చొని తినే వాళ్ళం కాదండి. మేము బయటకు వెళ్తేనే మాకు పూట గడుస్తుంది.